Welcome to our channel. ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల అధిపతి అయిన సూర్యభగవానుడు మేషరాశిలోనికి ప్రవేశం చేశాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒకసారి రాశిని పార్చుకుని 12 నెలలకు ఒక రాశిలో ప్రయాణం చేస్తాడు. ఈ రాశికి కుజుడు అధిపతి. సూర్యభగవానుడు కుజుడు అన్యోన్యంగా ఉండటం వల్ల ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ప్రభావితం అవుతుంది. ఏ రాశుల వారికి కలిసి రాబోతున్న విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ సమయంలో పూర్తవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రకు లేదంటే విహారయాత్రకు వెళ్తారు. తీర్థయాత్రకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. కోపాన్ని నియంత్రించుకోకపోతే జీవితంలో చాలా నష్టపోతారు. శివాలయంలో కానీ ఇతర ఆలయంలో కానీ నవగ్రహాలు ప్రదక్షిణ చేసి సూర్యుని ఆరాధించాలి. సూర్య భగవాన్ని స్తోత్రం చదవాలి. తులారాశి వారు. తులారాశి జాతకులకు జీవితంలో ఉన్న ఉన్నత స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు. వీరు నవగ్రహాలు ప్రదక్షిణ చేయాలి. జీవితంలో ఇంతవరకు వారు చూడని ధనాన్ని చూస్తారు. కొన్ని విషయాల్లో ఎంతో ఆలోచించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాటి వల్ల మంచి లాభమే కలుగుతుంది. సింహరాశి వారికి యొక్క సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అన్ని పనులు కూడా కలిసి వస్తాయి. ఏ పని తలపెట్టినా సరే విజయం సాధిస్తారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చాలా తెలివిగా ఆలోచించి ఇబ్బందులు రాకుండా నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. ఈ యొక్క అలవాట్ల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎదుటివారు చెప్పే విధానాన్ని బట్టి నిర్ణయం మీరు తీసుకుంటారు. ఇది మీకు చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. కుంభరాశి వారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మొదలుపెట్టిన ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు బాగుంటుంది. కుంభరాశి వారికి యొక్క సమయం బాగా కలిసి వస్తుంది. మొదటి నుంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీరు చాలా ఆలస్యం చేస్తారు. ఇప్పుడు మాత్రం వేగంగా నిర్ణయాలు తీసుకోండి. మీదే భవిష్యత్తులో అతి అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.